గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు Jai Bharat National Party spokesperson Geetha Naidu గారు. మరి ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్కారం.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నారు మ్యామ్. మరి ఇప్పుడు చూసుకుంటే ap లో వైజాగ్కి ఒక కంటైనర్లో, డ్రైడ్ ఈస్ట్ కంటైనర్లో ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ పట్టుబడ్డాయని వార్త అయితే వైరల్ అయింది, అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు సిటీ ఆఫ్ డెస్టినీ అని చెప్పుకునే వైజాగ్ని ఇప్పుడు క్యాపిటల్ ఆఫ్ డ్రగ్స్ అని చెప్పుకునే పరిస్థితి వచ్చిందని చాలా అంటు చాలా రకాలుగా అంటున్నారు. మరి డ్రగ్స్ ఇష్యూ వైజాగ్లో ఎంతవరకు వచ్చిందంటారు?
సరిగ్గా మీరు ఒకటే ఆగిపోయారు, నేను ఇంకోటి చెప్తాను మీకు. డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్కి మారిపోయింది, ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ రాష్ట్రంగా మారిపోయింది పేరు. అలా అలా చెప్పుకునే పరిస్థితుల్లో వచ్చేసాము. ట్వంటీ వన్ ఇయర్ నుంచి చూసుకుంటేనమ్మా, ఈ ట్వంటీ ఫోర్ ఇప్పుడే స్టార్ట్ అయింది మనం, ఇంకా మార్చిలో, ఇంకా మార్చి ఎండింగ్ కూడా అవ్వాల మనకి. ఈ మార్చిలోపే ఇంత దారుణం జరిగింది. అందులో ఎలక్షన్స్ ముందు బిఫోర్ అంటే వెరీ షాకింగ్. అందులో అంత పెద్దది ఇంతవరకు ఎక్కడ చరిత్ర లేదు, ఫస్ట్ టైం నాకు తెలిసి బ్రెజిల్ నుంచి వచ్చిందంట అది.
అవును.
బ్రెజిల్లో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో పోర్ట్ నుంచి షిప్లో కంటైనర్స్, వెంటనే సిబిఐకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట. ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ అయిపోయారంట. అందుకే వైజాగ్ పోర్టుకు రాగానే వీళ్ళు సీజ్ చేసేసారు. సీజ్ చేయగానే అక్కడ ఇంపార్టెంట్ అధికారులు వచ్చారంట. కానీ అధికారుల పేర్లు మాత్రం చెప్పట్లేదమ్మా సిబిఐ వాళ్ళు. అది చాలా బాధాకరం. ముఖ్యమైన అధికారులు వచ్చారంటే అధికారులు అంటే ఎవరు అర్థం కాల. గవర్నమెంట్ ఎంప్లాయీసా, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీసా, లేకపోతే రూలింగ్లో ఉన్న పార్టీ అధికారులా, ఎవరు ఏంటి తెలీదు. అధికారులు వచ్చారు కొంతమంది. అధికారులకి ఏం పనమ్మ అక్కడ? అక్కడ సిబిఐ వాళ్ళు వస్తారు, లేకపోతే డ్రగ్స్ సంబంధించిన వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్, డిఐఆర్ వాళ్ళు ఉంటారు, వేరే డిపార్ట్మెంటు వాళ్ళు ఎవరైనా వస్తే బాగుంటుంది. కానీ వాళ్ళు ఎందుకు వచ్చారో నాకు అర్థం కాదు. మరి అధికారులు వచ్చారని పేరు చెప్పలేదు, అది మనకు తెలియదుగా. మనం కూడా అధికారులనే మాట్లాడుకోవాలి ఇక తప్పదు. కొంతమంది అధికారులు కూడా వచ్చారంట, సీజ్ చేశారంట. సీజ్ చేసినప్పుడు వీళ్ళకి అనుమానం వచ్చి ఇవాళ ఇవాళ breaking news ఏంటంటే వెయ్యి ఉన్నాయంట మొత్తం, వెయ్యి బాక్సెస్.
ఓకే.
అంటే నియర్లీ ఒక టూ లారీస్ పైన, టూ అండ్ హాఫ్ లారీస్ పైన త్రీ లారీస్ లోడ్ అనమాట. అది నియర్లీ యాభై లక్షల కోట్లు విలువమ్మ, ఫిఫ్టీ ల్యాక్స్ క్రోర్స్ వాల్యూ అది. యాభై లక్షల కోట్లు విలువైనదంట అది. అది ఎందుకు తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, వీళ్ళ వెనక ఎవరున్నారు, పెద్ద డాన్స్ ఎవరు ఉన్నారా, బిగ్ బాస్లు ఉన్నారా, లేకపోతే రూలింగ్ పార్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కానీ రూలింగ్ పార్టీ అనేది లేకుండా ఇంత పెద్ద మాఫియా జరగటం అనేది చాలా కష్టం, అది నా అనాలిసిస్ ప్రకారం. కానీ చూడాలి, ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఎంటర్ అయ్యారు, చూస్తున్నారు. వాళ్ళకి ఏమంటే ఇంకో అంతకుముందు కూడా మనం చూస్తే రొయ్యలకి వచ్చిన మేత అది డ్రగ్స్ కాదు అని చెప్పడం మనం చూసాము, విన్నాము. కానీ రొయ్యల మేతకిను డ్రగ్స్కి తేడా తెలియదు సిబిఐ వాళ్ళకి తెలుస్తుంది కదా. అదే డ్రగ్స్ చాలా భయంకరమైందని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు, చాలా దారుణంగా ఉంటుందంట అది. అది మరి ఎందుకు వచ్చింది, ఎవరు పంపారు, ఇది ఏంటి అసలు ఎలక్షన్స్ ముందు అంటే యువతని పెడదావ పట్టించాలి, యువతని మత్తు దానిలోకి దించి ఓటు బ్యాంకింగ్గా మలుచుకోవాలని చూస్తున్నారా పార్టీ వాళ్ళు ఎవరన్నా తెలియదు. నేనైతే అలా భావిస్తున్నా. యువత చాలా బాగా దారుణంగా తయారైపోయారు. మనం మొన్న కూడా రీసెంట్గా తెలంగాణలో చూస్తే ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి గంజా చా చాక్లెట్స్ దొరుకుతున్నాయంట. స్కూల్ పక్కన పెడుతున్నారంట చాక్లెట్స్, చిన్న చిన్న షాపులు, బడ్డీ కొట్లు అంటారు చూడమ్మా, ఆ టైప్. అది తిని పిల్లలు మత్తుగా పడిపోయి ఏదో రకంగా బిహేవ్ చేస్తుంటే వాళ్ళకి అనుమానం వచ్చి టీచర్స్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెళ్ళే పోలీసులు చూసుకొని వాళ్ళంతా చూసి టెస్టులు చేస్తే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు గంజాయి తీసుకున్నారు అని తెలిసిందంట. అంటే చిన్న పిల్లల్ని కూడా వదలకుండా యువతని కూడా బాగా పట్టుదో పట్టించేస్తున్నారు. కాబట్టి నేను ఏం చెప్తానంటే యువత కానీ పిల్లలు కానీ ఎక్కడ పడితే అక్కడ చాక్లెట్స్ కానీ ఏం కొనుక్కోబాకండి. ఇంకోటి, మనకు ఒక ఫ్యామిలీ, అమ్మ నాన్న అందరూ ఉంటారు, మనల్ని ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. మీరు బాగా చదివి ప్రయోజకులు అయ్యి మంచి జాబ్ చేసి మీరు మంచి లైఫ్ సెటిల్ అయ్యి career main important. Life part చేసుకోవడం చాలా ఈజీ అమ్మ, చాలా ఈజీ. ఒక్కసారి డ్రగ్స్ కానీ అవన్నీ అలవాటు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మనకి అది వదులుకోవడం చాలా కష్టం. అది ఒకసారి ఎడిక్ట్ అయిపోయామంటే చాలా కష్టం, బ్యాడ్ హ్యాబిట్స్ పోవు. కాబట్టి అసలు బ్యాడ్ హ్యాబిట్స్కి పోకుండా ఆ థాట్ రాకుండా చక్కగా తల్లిదండ్రులు చెప్పింది విని టైంకి కాలేజ్కి వెళ్ళి మీ కెరియర్ మీరు చూసుకోండి. వీళ్ళు ఎవరైనా నాయకులు ఏంటంటే యువతని బాగా యూజ్ చేసుకుంటారు, ఏ పార్టీ అయినా కానీ. ఏంటంటే వెనక ఒక పది మంది ఉండాలి, ఏమన్నా మర్డర్ చేయాలన్నా లేకపోతే ఇలాంటి చేయాలన్నా గ్యాంగ్ లాగా అనమాట. ఏదైనా ఏమైనా అయితే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది, వీళ్ళు బాగానే ఉంటారు, పార్టీ వాళ్ళు బాగానే ఉంటారు. కానీ యువతని యూజ్ చేసుకోవడం చాలా తప్పు. అది నేను హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాను, ఒప్పుకోము కూడా మేము మా పార్టీ నుంచి. కాబట్టి యువత ఫస్ట్ ఆలోచించాలి, ఇలాంటికి చాలా దూరంగా ఉండాలి. అప్పుడు ఇలాంటివి జరగవు. అది వస్తే ఎవరు తాగుతారో తాగని మనకు అనవసరం, అది అలాగే ఉండండి, మనకు అనవసరం. మీరు అసలు దేంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. పబ్బు కల్చర్స్కి ఒకటి భయంకరమైన ఏదైనా ఉన్నది అని తెలిస్తే వాటికి దూరంగా ఉండండి. నేను ఒకటే మీ ఛానల్ నుంచి నా పార్టీ నుంచి కోరుకునేది, యువత పడదవ పట్టద్దు, చెడు అలవాట్లు చేసుకోవద్దు, బాగా చదువుకొని కెరియర్ పైకి రండి, మంచిగా సెటిల్ అవ్వండి, తల్లిదండ్రులను బాగా చూసుకోండి. అది ఇంకోటి ఏంటంటే అక్కడ అంతకుముందు మనం చూసుకుంటేనమ్మా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చింది మనకి ముద్ర రాజ గుజరాత్లో పోర్ట్లో మనం చూసే ఉన్నాం, మీరు వినే ఉంటారు. ఇరవై ఒకటి కరెక్టే చెప్పా, ఇరవై ఒకటి కోట్లు ఏమో వచ్చిందంట. అక్కడ వచ్చినప్పుడు అప్పుడు కూడా అది ఆ ముద్ర నుంచి మనం అంటే ఎక్కడన్నా డ్రగ్స్ కానీ గంజాయి కానీ దొరికితే ఎంక్వైరీ చేస్తే సిబిఐ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక జిల్లాకో ఏదో ఒక ఊరికో లింకులు కలిసి ఉంటున్నాయి, మూలాలు అక్కడ ఉంటున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ఎంత బాగా డ్రగ్స్లో కానివ్వండి, మాఫియా అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా సరే
ఒకప్పుడు అన్నపూర్ణకే మారు పేరైన ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్కి మారు పేరు చేస్తుంది.
అది అయిపోయిందమ్మా, అది అయిపోయింది, అది అయిపోయింది. అది ఎప్పుడు అది మనం చదువుకోవటం ఇక చరిత్రలో లాగా ఇప్పుడు అట్లా లేదు. అది ఉండాలి, దాన్ని ఇంకా డెవలప్ చేయాల్సింది పోయి ఇలాంటివి డెవలప్ చేస్తున్నారు వాళ్ళు. డ్రగ్స్ ఒకటి, గంజాయి ఒకటి, ఇలాంటి బాగా హెరాయిన్ ఒకటి, ఇలాంటి బాగా దొరుకుతాయి. చెట్లు కూడా, గంజాయి చెట్లు కూడా చాలా ధ్వంసం చేసాం, అది కూడా చూపించారు టీవీలో. ఆంధ్రప్రదేశ్లో మనం కొన్ని జిల్లాల్లో చూసాం. అంటే ఇలా అంత స్ట్రిక్ట్గా చేయాలమ్మా, కఠినంగా చట్టాలు వీళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి. రెండోది ఏంటంటే జడ్జిలు కూడా న్యాయస్థానాల్లో వీళ్ళని కఠినంగా చట్టాలు తీసుకొచ్చి వీళ్ళని శిక్షలు వేయాలి. బెయిల్ ఇవ్వకూడదు, నాన్ బెయిల్ మీద ఉంచాలి వీళ్ళని. బెయిల్ ఇస్తే ఏముందమ్మా, మామూలు బయటకు వచ్చేస్తారు, వాయిదా వాయిదా జరుగుతుంటుంది, మామూలు చేసేవాళ్ళు చేస్తుంటారు. అలా కాకుండా నాన్ బెయిల్ వీళ్ళు వారెంటీ ఇచ్చి వీళ్ళని అరెస్ట్ చేసి వాయిదాకి ఇంకో వాయిదాకి నెల రెండు నెలలు లేదా ఇరవై రోజులు ఇవ్వకూడదు. వీళ్ళు ఏమంటే మిస్గైడ్ చేస్తారు, మంచి కేసు నడుస్తున్నప్పుడు మిస్గైడ్ చేస్తారు, తారుమారు చేస్తారు సాక్ష్యాల్ని. వాళ్ళు ఇంకో అమాయకులు వెళ్ళిపోవచ్చు నేరస్తులుగా, అసలు వాళ్ళు బయటకు వచ్చేయచ్చు, చెప్పలేము, అది ఏమైనా చేయొచ్చు, డబ్బమ్మ డబ్బు ఏమైనా చేయగలరు. కాబట్టి జడ్జిలు కూడా నేను కోరుకునేది ఏంటంటే మీ ఛానల్ నుంచి జడ్జిలు కూడా న్యాయ వ్యవస్థ మీ మీద ఆధారపడింది, మీరు జడ్జిమెంట్ ఇస్తారు కాబట్టి మీరు కూడా బాగా ఆలోచించి ఇలాంటి వాటి మీద ఎక్కువగా మీరు డేట్స్ ఇవ్వకుండా త్వరగా త్వరగా పరిష్కరించి తప్పకుండా కఠినమైన శిక్షలు చాలా సంవత్సరాలు పడేటట్టుగా మీరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నా, చేయాలని కూడా నేను కోరుకుంటున్నా. అప్పుడు కూడా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చింది కదమ్మా ఇరవై ఒక్క వేల కోట్లు, అది గుజరాత్ స్టేట్ నుంచి వచ్చి కాకినాడకు వచ్చింది పోర్ట్, అక్కడ నుంచి విజయవాడకు తీసుకొచ్చారు. అప్పుడు కూడా చాలామంది పేర్లు ఎవరు ఏంటి అని కూడా చాలా చర్చలు జరిగినాయి. సిబిఐ చాలా ఫాస్ట్గా చాలా చేసింది, చాలా హీట్ హీట్ బాగా జరిగింది, బాగుంది కదా అనుకున్నాను నేను కూడా న్యూస్లో చూసి. తర్వాత ఏమైంది మరి, కూల్ అయిపోయింది, చల్లబడిపోయింది. ఆ కేసు ఏమైపోయింది, ఎవరు అరెస్ట్ చేయరు, అసలు పట్టుకున్నారు, అది ఎక్కడికి వెళ్ళిపోయింది ఏంటి ఏం తెలియలే, ఎవరిని అరెస్ట్ చేశారు, ఎవరికైనా శిక్షలు పడ్డాయా, ఏం శిక్షలు పడ్డాయి, అలాంటివి ఏం తెలియదు. కానీ ఇలాంటివి కూడా ప్రజలకి ఎప్పుడు అప్డేట్ ఇస్తూ ఉండాలమ్మా. సిబిఐ అవ్వచ్చు, ఈడీ అవ్వచ్చు, న్యాయస్థానాలు కానీ పోలీసు వ్యవస్థ కానీ ఇస్తుంటే ప్రజలకు కూడా ఓహో మనం ఇలా చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటాయని భయం ఉంటుంది, ఒక అవగాహన వస్తుంది, ఒక ఐడియా అనేది వస్తుంది, ఇలా చేయకూడదు, చేస్తే ఈ శిక్ష ఉంటుంది, ఇలా చేస్తే మనకి ఇలా జడ్జిమెంట్ ఉంటుంది అనేది కొంచెం భయం కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ప్రాసెస్ అనేది ప్రజలకి మీడియా ముఖంగా తెలియజేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అప్పుడు కూడా వస్తే ఆయన పేరు సుధాకర్ గారు అని ఒక ఆయన దొరికారమ్మా. ఆయన అన్నారు, ఆయన మరి ఎలా మంచావరపు సుధాకర్ గారు, ఆయన భార్యను కూడా అరెస్ట్ చేసి ఇంటరాగేషన్ చేశారు. అప్పుడు మరి ఏమైందో మరి వాళ్ళిద్దరు బయటకు వచ్చేసారు. తర్వాత ఇంకొక ఆయన మహమ్మద్ షేక్ హలీష్, ఆయన పేరు కూడా వినిపించిన తర్వాత ఆయన ఇరుక్కున్నారు. మరి ఆయన బయటకు వచ్చారు లేదా అసలు ఏమీ తెలియదమ్మా, మొత్తం సైలెంట్ అయిపోయింది. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇంకోసారి కూడా మచిలీపట్నం నుంచి మచిలీపట్నం కూడా వచ్చిందంట పోర్టుకు. అసలు పోర్ట్ లేదు మచిలీపట్నం, మచిలీపట్నంకి కంటైనర్ వచ్చిందంట. అక్కడ వచ్చి తర్వాత అది మళ్ళీ విజయవాడ, మళ్ళీ కాకినాడకి పంపించి అక్కడ కూడా కొంచెం కొంతమందికి ఇవ్వటం అనేది జరిగిందంట, బిజినెస్లు అవి చేసుకోవడం కూడా జరిగిందంట. ఇవన్నీ ఏదైనా కూడా అమ్మ అది మొత్తం వచ్చి దాని వాల్యూ వచ్చమ్మ ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు డ్రగ్స్ దొరికింది అప్పుడు. మరి ఏం ఏం చేస్తారు ఇప్పుడేమో యాభై లక్షల కోట్లు, కోట్లే లక్షల కోట్లు, కోట్లిగా లెక్క ఉండదు, లెక్క మాత్రం అసలు చెప్తుంటే అమ్మ అనిపిస్తుంది నాకు. అంత ఉంటే రాష్ట్రం బాగుపడిపోద్దమ్మా అప్పుల పాలు లేకుండా. మరి ఎందుకు వీటికి ఇస్తారా? అది సంధ్య అక్వా ఎక్స్పోర్ట్ అని వచ్చిందంట పేరు మీద. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఎఫ్ఐఆర్లో పెట్టింది సిబిఐ ఎవరంటే ఆర్విఎల్ఎన్ గిరిధర్ గారు, కృష్ణమాచార్య శ్రీకాంత్ గారిని, కొన్ని పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో సిబిఐ వాళ్ళు చేర్చడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇప్పుడు ఇక కేసు నడుస్తూ ఉంటే ఏంటి అది జరుగుతుంది కూడా మనకు తెలుస్తుంది. ఇంకో రెండు రోజులైతే ఇంకా బాగా మనకి పక్కాగా తెలుస్తాయి. ఎక్కువ ముఖ్యమైన విషయం ఏంటంటే అది రొయ్యల అది ఫుడ్ ఏదో అని చెప్తున్నారు కదా, అంత ముందు కూడా అట్లాగే చెప్పారు. ఇప్పుడు కూడా ఈ ఇంతవరకు లాగా కేసు లాగా కూల్ క్లోజ్ చేసేస్తారా కూల్ కూడా, లేకపోతే హీట్గా అట్లాగే అదా వెళ్తుందా అనేది చూడాలి, మనం వేచి చూడాలి. ఇంకో రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళు ఆ థౌజండ్ ప్యాకెట్స్ వచ్చినాయి అంటాయి డ్రగ్స్ అన్నాం కదా కంటైనర్లో, ఆ థౌజండ్లో కూడా అన్నీ కొంచెం కొంచెం తీసి అది డ్రగ్స్ అది పంపించారంట. అది అసలు నిజంగా డ్రగ్సా కాదా ఏంటంటే కానీ డ్రగ్స్ అనే చెప్తున్నారు సిబిఐ వాళ్ళైతే. చాలా దారుణంగా ఉందంట, చాలా భయంకరమైందంట, చాలా సివియర్ అయిందంట అది.
ఇప్పుడు వైజాగ్లో ఈ డ్రగ్ ఇష్యూ ఏదైతే ఉందో ఎలక్షన్స్ ముందు జరిగింది కాబట్టి పొలిటీషియన్స్ ప్రతి ఒక్కళ్ళు ఆ ఇష్యూ బయటపడిన వెంటనే టీడీపీ వాళ్ళేమో వైసీపీకి సంబంధించిన వాళ్ళని, వైసీపీ వాళ్ళేమో టీడీపీ.
అది న్యాచురల్ కదరా, రూలింగ్ పార్టీ ఉందనగానే అపోజిషన్లు పడిపోతారు, రూలింగ్ పార్టీలు అపోజిషన్లు పడిపోతారు. అది ఎక్కడైనా, ఆ ఏపీయే కాదు ఎక్కడైనా సహజం, ప్రపంచంలోనే సహజం, అది మామూలే. కానీ ఇది తేల్చాల్సింది ఎవరు? రూలింగ్ పార్టీ తప్పు చేసిందా, అపోజిషన్ పార్టీ తప్పు చేసిందా, లేకపోతే రెండు పార్టీలు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా చేశారా అంటే నేనేమనుకుంటున్నానంటే ఇంత పెద్దగా వచ్చిందంటే పెద్ద డానే ఉండొచ్చు. మన సినిమాలో చూస్తాం చూడమా డాన్ అని, మన నాగార్జున గారి సినిమా కూడా వచ్చింది, అందులో పెద్ద డాన్ ఆయన ఏదో అట్లా ఏమైనా డాన్ సముద్రపు సంబంధించిన డాన్స్ ఉన్నారా, లేకపోతే బిగ్ బాస్లు ఎవరైనా ఉన్నారా, పెద్ద పెద్ద తలకాయలు ఎవరైనా ఉన్నాయా, ఆ తలకాయలు ఏ ఏ పార్టీకి సంబంధించి ఏ పార్టీకి ఉన్నారు వాళ్ళు, వాళ్ళకే కూడా ఏమైనా అందులో ఉందా, అంత ఎలా వచ్చింది, వాళ్ళకి ఎవరో డబ్బు సప్లై చేస్తున్నారు, ఈ డబ్బు ఎలా వెళ్తుంది, మరి ఇంత డ్రగ్స్ వచ్చినప్పుడు డబ్బు ఎలా వెళ్తుంది వాళ్ళకి, పంపించిన వాళ్ళకి, బ్రెజిల్ వాళ్ళకి, బ్రెజిల్ వాళ్ళు ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు, ఎవరు అడిగితే పంపించారు, చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి సన్వి. ఇవన్నీ కూడా మనము వేచి ఒక వన్ టూ డేస్ చూసే తల్లి మనకి సిబిఐ వాళ్ళకి తెలుస్తుంది ఇంట్రాగేషన్లో మొత్తం విచారణలో క్షుణ్ణంగా మనం ఇంకొకసారి డిబేట్లో కూడా మనం ఇంకా బాగా మాట్లాడుకోవచ్చు. ఇదైతే ప్రజెంట్ అయితే వీళ్ళు వెయ్యి బ్యాగుల్లో కూడా కొంచెం కొంచెం తీసి అది డ్రగ్స్ పంపించారమ్మా నార్కో నార్కో టెస్టులకి, అది తెలుసు. ఆ టెస్టులు కూడా వస్తే ఇంకా క్లియర్గా మనం మాట్లాడచ్చు. ఇంకా రావాలి, ఈవినింగ్ రేపు వస్తాయేమో అనుకుంటున్నాను,
ఓకే, మరి ఇవి డ్రగ్సా కాదా, నిజంగా డ్రై ఈస్టా అనేవి క్లియర్గా తెలియాలి అంటే మనం ఇంకా టూ త్రీ డేస్ వెయిట్ చూడాలి తప్పకుండా అమ్మా.
అంతేనమ్మా.
Thank you so much.
Thanks.